దినము దేవుని మాటగా సామెతల గ్రంథం 23వ అధ్యాయము 16వ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును అని వాక్యం సెలవిస్తుంది. యథార్థంగా బ్రతకడం అనేది కష్టసాధ్యమే కావచ్చు, కానీ అసాధ్యమైనది మాత్రం కాదు. ఎందుకంటే మన వల్ల కాని దాన్ని చేయమని ప్రభువు ఎప్పుడు మన మీద బలవంతంగా రుద్దడు. ఒకవేళ అది కష్టసాధ్యమైతే మనల్ని గెలిపించే గొప్ప సహాయకుడు కూడా ఆయనేనని మనం గ్రహించాలి. మనమందరము కూడా యథార్థవంతంగా నిలవటము, యథార్థమైనటువంటి మాటలు పలకటము అనేటువంటిది మనం తప్పకుండా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి గొప్ప గుణలక్షణంగా భావించాలి. ప్రభువును సంతోషపరిచేటువంటి మాటలను, ఆయన యొక్క చక్కని మార్గంలో మనం నడిచేటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు దేవుడు తన అంతరంద్రియములు కూడా ఆనందించేంతగా ఆనందిస్తున్నాడంట. అంటే తన హృదయం ఉప్పొంగుతుంది అని ఒక మాటలో వింటుంటేనే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. మన తల్లిదండ్రులు మనకి ఒక మనం పలికేటువంటి ముద్దు ముద్దు మాటల్ని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, మనకు తెలిసి తెలియకుండా మాట్లాడే మాటల్ని. మరి మనము యథార్థమైన మాటలు మాట్లాడితే మన పరమ తండ్రి ఇంకా ఎంతగానో సంతోషిస్తాడు కదండి. కాబట్టి అందరము యథార్థమైనటువంటి మాటలు మాట్లాడే వ్యక్తులుగా క్రీస్తు మార్గంలో జీవిద్దాం. Thank you. Praise the Lord.